ఏమే పెళ్ళమ్మా ఏం చేస్తున్నావు? నా డార్లింగ్ ఈరోజు నా కోసం దోశ వేస్తూ ఉంది. అది ఎస్తేరు, నేను ఫెడ్రిక్. ఫెడ్రిక్ ఫెడ్రిక్ నా పేరు, అది దాని పేరు ఎస్తేరు. హైట్ ఇది అందంగా రెడీ అయ్యి ఎప్పుడు వంటలు చేసి అంటుంది. ఎందుకు అని అడిగితే నేను ఎనీ టైం అందంగా ఉండాలి అని అంటుంది. ఇది వస్తారు దోశ జడగొట్టింది.
అందుకే
బాగా నేర్చుకొని పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఐదు రూపాయల చాక్లెట్లకే పడి పెళ్ళిళ్ళు చేసుకొని వచ్చే ఇటనే ఉంటాయి దోశలు.
ఏం పర్లేదు, బాగానే ఉంటుంది.
మరి అద్మానంగా ఐదు రూపాయల చాక్లెట్కే పడిపోయింది ఇది నాకు. ఫైవ్ స్టార్ ఐదు రూపాయల చాక్లెట్ ఉంటుంది కదా, అది ఇచ్చి ప్రపోజ్ చేసిన దీనికి పడిపోయింది.
సరే సరే, పోయి బయట పోయి వంటకు కావాల్సినవి తీసుకురా పో. పోయి ఊరికి లలలల వాగుతున్నావు. పనికి పోవా ఇంకా? ఏం తొందర పో.
నేను పోనే ఈరోజు నేను వంట రూమ్లో అంటే నీకాడ
ఉంటావు ఉంటావు.
రోజు అందంగా రెడీ అవుతుంది ఇది లైవ్లో కోసం, లైవ్లో కోసం టిక్కులాడి.
నేను టిక్కులాడిని కాదు, యూట్యూబర్ని.
ఏమి ఐబ్రో పెన్సిల్ వేయలేదే
నేను వెయ్యను, తర్వాత వేస్తా నువ్వు వేయాక.
ఎందుకయ్యో?
నీకోసం కాదు నేను అబ్రేసి, మా ఫ్రెండ్స్ కోసం, యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసం నేను వేసి.
ఇది ఇంట్లో ఉంటే సింపిరి సింపిరిగా ఉంటుంది. ఎట్ట అంటే నైటీ వేసుకొని, ఒక నైటీ వేసుకొని అట్ట ఇట్ట సింపిరి సింపిరిగా ఉంటుంది. ఇది ఈ మధ్య లైవ్లు యూట్యూబ్ పెట్టినాక రోజు సోకేస్ బొమ్మ లెక్క రెడీ అయ్యి లైవ్లలో కూర్చుంటుంది ఇది. ఇది వేస్తారు కొంచెం తగ్గించుకో అవి, లేదంటే చూడు బాగుండవు చెప్తున్నా. మీ ఇంటికి పంపించా, నేను ఇంకొక దాన్ని చేసుకుంటా.
అదే చెప్తాను, చేసుకుంటావు చేసుకుంటావు, ఏమైంది చేసుకోక?
లైవ్లలో మచ్చు వచ్చినారు, మచ్చు అమ్మాయిలు వస్తున్నారు, చేసుకుంటా. హే బావా ఫెడ్రిక్ బావా అంటారు, వస్తారు ఇంకా రమ్మంటే.
అంటారు అంటారు వాళ్ళను నిన్ను నేను బ్లాక్ చేస్తాను, వాళ్ళను నేను బ్లాక్ చేస్తా.
ఏం చేస్తా బ్లాక్ చేసి ఏం చేసుకుంటావు?
బ్లాక్ చేస్తే వాళ్ళు మెసేజ్ ఏం పెట్టరు కదా.
మారుతుంది మారుతుంది చూడే, మారుతుంది చూడే, ఎల్లిగాడదాన మారుతుంది చూడే, మారుతుంది చూడే.
లే
ఈ మధ్య దీనికి మాటలు ఎక్కువైనాయి ఎస్తేరుకు. యాడికి లేకుండా మాట్లాడుతుంది. ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే యూట్యూబే తీసేద్దాం అనుకుంటున్నా. దానికి సర్ప్రైజ్ ఇచ్చా ఒకరోజు.
పట్టు తినేంగా సాలే, తిని నీళ్ళక్క రెడీ అవ్వాలనా నేను?
హాయ్ ఫ్రెండ్స్, నేను నా భర్త బాగున్నామా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి.
కామెంట్ రూపంలో తెలియజేయండి. అది వయ్యారి తిక్కులాడి అందగత్తె మందగత్తె.
ఏయ్ ఏంది ఏంటి ఏం చేస్తాండవే, ఇంకా వంట చేయలేదా?
అబ్బా ఏమి అప్పుడే క్యారెక్టర్ చేంజ్ అయిపోయినా? అయ్ నువ్వే పెళ్ళానివి, నేను మొగుడిని.
ఇవేనా నాకు?
అవే నీకు. ఓకే బాయ్. క్యారెక్టర్ చేంజ్ చేసుకొని కాసేపు సరదాగా మాట్లాడుకున్నాం అనమాట. ఈ పార్ట్ వన్ పార్ట్ టూ వస్తుంది, ఒకే రోజులో వస్తాయి. వీలుంటే ఈరోజే పెడతాను. దోశ అయితే వేసుకుంటున్నా. మా ఆయన నా కోసం ఈరోజు దోశ చేసి పెట్టినాడు. ఓకే బాయ్ అందరికీ, టాటా, సీ you later.